Hi hello friends, welcome to our channel Mahesh Study Circle. Friends, ఈరోజు మనం ఒక మంచి టాపిక్తో వచ్చాం. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సామాజిక భద్రత పెన్షన్ పంపిణీ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం డిస్కస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు తెలుసు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు అందిస్తారని కోరుకుంటూ let's start our today's video. ఈ సామాజిక భద్రత పెన్షన్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ వారు. వీటిలో ముఖ్యంగా అంటే మన ఆంధ్రప్రదేశ్ మొత్తం సుమారుగా పదిహేను వేల సచివాలయాలు అనేవి ఉన్నాయి. సో ఈ పదిహేను వేల సచివాలయాలకు సంబంధించి సుమారు అరవై నాలుగు లక్షల పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్ ప్రతి ఒక్క నెల. అయితే గవర్నమెంట్ వారికి కొన్ని ఫిర్యాదులు అనేది ఈ పెన్షన్ కి సంబంధించి కొన్ని ఫిర్యాదులు అనేది గవర్నమెంట్ వారికి అందడం జరిగింది. అంటే అనర్హులు చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఈ అనర్హులకి ఈ అన ఈ అనర్హులు అందరికీ కూడా పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి వీటిపైన ఎంక్వైరీ వేయవలసిందిగా గవర్నమెంట్ కి జనాల నుంచి ఫిర్యాదులు అందడం జరిగింది. సో వీటికి గవర్నమెంట్ వారు స్పందించి ఈ నెల తొమ్మిది పది తేదీల్లో ఈ పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పైలట్ ప్రాజెక్ట్ గా మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఒక ఇరవై ఆరు మండలాలు సెలెక్ట్ చేసి ఆ ఇరవై ఆరు మండలాలకు సంబంధించి ఒక ఇరవై ఆరు సచివాలయాలు, అంటే ప్రతి జిల్లాకి ఒక సచివాలయాన్ని అనేది సెలెక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సచివాలయంలో పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. ఆ ఇరవై ఆరు జిల్లాలు, ఆ ఇరవై ఆరు సచివాలయాలు ఏంటేంటని ఆ లిస్ట్ ఇక్కడ ప్రక్కన పెట్టడం జరిగింది, ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఈ ఇరవై ఆరు సచివాలయాల్లో పెన్షన్ వెరిఫికేషన్ అనేది సచివాలయం సిబ్బంది, అలాగే పక్క మండలంలో ఉన్న అధికారులు అందరూ కూడా అనుసంధానమే ఈ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క సచివాలయానికి సంబంధించి ఒక నలభై పెన్షన్లు అనేది వెరిఫికేషన్ చేశారు. ఈ రెండు రోజుల వెరిఫికేషన్ తర్వాత ఆ రిపోర్ట్ అనేది కలెక్టర్ వారికి ఇవ్వడం జరిగింది. అయితే మొన్న మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ల సదస్సు జరిగిందండి. ఇందులో ఈ పెన్షన్లకు సంబంధించి కొన్ని ఆశ్చర్యకరమైన పాయింట్స్ అనేది చెప్పారు. అవి ఏంటంటే, ఏదైతే తొమ్మిది పది తేదీల్లో పెన్షన్ వెరిఫికేషన్ జరిగిందో సుమారుగా పదివేల తొమ్మిది వందల ఎనభై మూడు పెన్షన్లు సర్వే చేయడం జరిగింది. అందులో ఐదు వందల అరవై మూడు పెన్షన్లు అనేది అనర్హులుగా గుర్తించడం జరిగింది. అవన్నీ కూడా అనర్హత కలిగిన పెన్షన్స్. అంటే ప్రతి జిల్లాలో కూడా, ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్ జిల్లా, అక్కడ కూడా ఆ కలెక్టర్ గారు చెప్పారు, సుమారు మూడు వేల ఆరు వందల పెన్షన్లు వెరిఫై చేస్తే అందులో డెబ్బై శాతం పైగా పెన్షన్లు అన్ని కూడా అనర్హత కలిగిన పెన్షన్లు అన్నట్టు. అంటే కేవలం నూట ఇరవై ఏడు పెన్షన్లు మాత్రమే ఖచ్చితమైన పెన్షన్లు అంటున్నారు. అంటే ఈ డెబ్బై శాతం పెన్షన్లు అన్ని కూడా నకిలీ సర్టిఫికేట్ ఆధారంగా వాళ్ళు ఈ పెన్షన్లు పొందుతున్నారు, బోగస్ సర్టిఫికేట్ ఆధారంగా ఈ పెన్షన్లు పొందుతున్నారు. ఆ సర్టిఫికేట్ ఏంటని నేను చెప్తాను మీకు. అలాగే శ్రీకాకుళం జిల్లా ఏదైతే కోటబొమ్మాలి మండలం ఉందో అక్కడ దంత గ్రామంలో అక్కడ కూడా డెబ్బై ఆరు పెన్షన్లు, సుమారు అరవై ఐదు పెన్షన్లు అన్నీ కూడా అనర్హత కలిగిన పెన్షన్ అన్నమాట. అలాగే ప్రతి జిల్లాలో కూడా ఈ అనర్హత కలిగిన పెన్షన్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మరి అనర్హత కలిగిన పెన్షన్లు ఇక్కడ మనకి వివిధ కేటగిరీ పెన్షన్స్ ఉంటాయండి. ఈ సామాజిక భద్రత పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లని, వృద్ధాప్య పెన్షన్లని, అలాగే వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, మత్స్యకార పెన్షన్, ఇలా చాలా రకాల పెన్షన్లు అన్నీ ఉంటాయి. ఇందులో ప్రతి పెన్షన్ కి ఆ పెన్షన్ కేటగిరీ సంబంధించిన ఆ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ ఆధారు, వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ, ఓకేనా, వాళ్ళ ఫోటో, అప్లికేషన్ ఫామ్, ఓకేనండి. సో ఇలా ఈ ఈ డాక్యుమెంట్స్ తో పాటు ఆ కేటగిరీకి సంబంధించిన అంటే ఓఏపి అంటే వృద్ధాప్య పెన్షన్. సో ఆ వృద్ధాప్య పెన్షన్ కి సంబంధించి వాళ్ళు ఏజ్ ఆధారంగా అంటే అరవై సంవత్సరాలు పైబడిన వారు అందరూ కూడా అర్హులే కాబట్టి వాళ్ళ ఆధార్ కార్డు కానీ లేదు ఓటర్ ఐడి కానీ సో ఇలాంటివన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వితంతు పెన్షన్ అనుకోండి, సో భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి, అలాగే ఒంటరి మహిళా పెన్షన్ డైవర్స్ సర్టిఫికేట్, లేదు మండల ఆఫీస్ నుంచి పొందిన ఒంటరి మహిళ సర్టిఫికేట్, ధృవీకరణ సర్టిఫికేట్, ఓకేనా, ఏదైతే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగంటే ప్రతి ఒక్క పెన్షన్ కి ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా జత చేయాల్సి. అలాగే ఇప్పుడు నేను చెప్పు చెప్పాను కదండి, అనర్హత కలిగిన పెన్షన్ ఏ కేటగిరీ అనుకుంటున్నారు? దివ్యాంగుల కేటగిరీ. ఈ దివ్యాంగుల కేటగిరీకి ముఖ్యమైన సర్టిఫికేట్ సదరం. ఈ సదరం సర్టిఫికేట్ అన్ని కూడా అంటే ఈ పెన్షన్లు ఏవైతే అనర్హత కలిగిన పెన్షన్లు ఉన్నాయో వాటికి సంబంధించిన ఈ సదరం సర్టిఫికేట్లు అన్ని కూడా బోగస్ సర్టిఫికేట్లు అన్నమాట. సో ఈ సర్టిఫికేట్లు గుర్తించడం జరిగింది. దీనిపైన సీఎం గారు చాలా సీరియస్ అయ్యారు. ఈ సర్టిఫికేట్లన్నీ రద్దు చేయండి, ఈ పెన్షన్లన్నీ రద్దు చేయమన్నారు. ఏవైతే వాళ్ళు ఆ పొందిన ఆ పెన్షన్ అమౌంట్ ఉందో ఖచ్చితంగా రికవరీ చేయాలి అని కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. అఫ్ కోర్స్ పెన్షన్ తొలగించారు అనుకోండి, ఏవైతే అనర్హుల కింద కనుక్కున్నారో ఆ పెన్షన్లన్నీ కూడా తొలగించేశారు ఆ పైలట్ ప్రాజెక్ట్ లో భాగంగా. అలాగే వాళ్ళ యొక్క ఏవైతే అమౌంట్ కూడా తీసుకున్నారో ఇది వరకు తీసుకునే అమౌంట్ కూడా మొత్తం వసూలు చేయమన్నారు. ఇవ్వని పక్షంలో రెవెన్యూ రికవరీ చట్టం తీసుకొచ్చి మరీ వసూలు చేయమన్నారు. ఈ బాధ్యత కూడా ప్రత్యేకంగా కలెక్టర్ వారికి అప్పగించడం జరిగింది. అర్థమవుతుందండి. సో అంతేకాదు, ఈ అనర్హత కలిగిన వారికి ఎవరైతే సర్టిఫికేట్స్ అనేది జారీ చేశారో ఆ డాక్టర్ల పైన కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమన్నారు. ఏవైతే మెడికల్ బోర్డు సంబంధించి ఉన్న మార్గదర్శకాలు అనుసరించి ఇవ్వాల్సిన సర్టిఫికేట్ ఏ విధంగా వీళ్ళు జారీ చేశారు అనర్హులకి. అలాగే ఒక డాక్టర్ ఆ పేషెంట్ని పరీక్షించిన తర్వాత వాళ్ళు అనర్హులని గుర్తించిన తర్వాత మళ్ళీ వేరొక డాక్టర్ వీళ్ళు అర్హులని ఏ విధంగా చెప్పగలుగుతున్నారు. సో ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా ఆ సదస్సులో చర్చించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇలాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. సీఎం గారు అంటే ఈ పెన్షన్లు ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ తొలగించమన్నారు. అదే విధంగా అర్హులందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్ రావాలని చెప్పి, ఓకేనండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మొన్న ఎలక్షన్ ముందు కూడా దాదాపు ఆరు లక్షల పెన్షన్లు హుటాహుట్న ఎలక్షన్ జస్ట్ ముందు హుటాహుట్న అప్రూవ్ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా ఫేక్ పెన్షన్స్ అట, దొంగ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు, ఆ పెన్షన్లు కూడా రద్దు చేయమని ఇమీడియట్ గా రద్దు చేయమన్నారు. ఓకేనా? ఇంకా రాబో ఈ మూడు నెలల్లో ఇలాంటి పెన్షన్లు అంటే పెన్షన్ల వెరిఫికేషన్ ప్రతి సచివాలయంలో కూడా జరిపించి తీరాలి. ఇలాంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంటే ఐదు నుంచి పది శాతం వరకు ప్రతి వందకి ఐదు నుంచి పది మంది పది పెన్షన్లు అనుకోండి, అవన్నీ కూడా వెరిఫై చేయాలి. అందులో అనర్హులు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ పెన్షన్లను తొలగించాలి. అట్ the same time అర్హులందరికీ పెన్షన్లు ఖచ్చితంగా అమలయ్యే విధంగా చూడాలి అని మన సీఎం గారు ఆదేశించడం జరిగింది. సో ఇక మీద పెన్షన్లు అనేది మాత్రం కాస్త కష్టసాధ్యమైన విషయమే. అలాగే ఖచ్చితంగా అర్హత ఉంటే ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. అలాగే అర్హత లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఒకవేళ ఇస్తున్నట్టయితే రద్దు అవుతుంది, లేకపోతే ఇవ్వడం జరగదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పెన్షన్ అప్డేట్. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా ఒంటరిగా ఉంటున్నారో ఆ పిల్లలకు, ఆ చిన్నారులకు ఖచ్చితంగా పెన్షన్ అనేది, ఈ సామాజిక భద్రతా పెన్షన్ అనేది ఎంతో ముఖ్యమని చెప్పి సీఎం గారు వాటికి సంబంధించిన మార్గదర్శకాలు కలెక్టర్ వారికి సూచించడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి చిన్నారులందరికీ కూడా, ఆ తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్ అనేది ఇచ్చే విధంగా చూడాలని చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి న్యూస్ ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారో, అంటే నవంబర్ లో మనకి ఈ డిసెంబర్ నుంచి అమలయ్యే విధంగా చేశారు. అది కూడా అంటే స్పౌజ్ పెన్షన్ అంటాం, అంటే భర్త చనిపోతే అది భార్యకి అనేది ఆ వితంతు పెన్షన్ కింద వస్తుంది. సో ఆ పెన్షన్ కూడా ఖచ్చితంగా అమలయ్యే విధంగా డిసెంబర్ నుంచి అమలయ్యే విధంగా చూడమన్నారు. సో అది కూడా అమల్లోకి వచ్చింది. అంతేకాదు, మీ అందరికీ తెలిసిన విషయం, ఒకవేళ మొదటి నెల గనక మీరు ఆ పెన్షన్ అమౌంట్ కొన్ని కారణాల వల్ల తీసుకోకపోతే రెండవ నెలలో రెండు నెలలకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ ఉంది ఇవ్వడం జరుగుతుంది. అది మూడు నెలల వరకు ఇస్తారు. ఒకవేళ మూడు నెలలు కూడా కంటిన్యూస్గా తీసుకోకపోతే నాలుగో నెలలో మీ పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది. తర్వాత మళ్ళీ మీరు వచ్చి రిక్వెస్ట్ చేసుకోవడం, ఆ పెన్షన్ మళ్ళీ ఎంక్వైరీ చేయడం, తర్వాత మీకు రావడం రాకపోవడం అనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఇదంతా ఎందుకు, చక్కగా వచ్చిన పెన్షన్ అనేది టైంకి వచ్చి తీసుకోండి, ఎందుకు అనవసరంగా రిస్క్. ఎందుకంటే మీరు పెన్షన్ ఎప్పుడైతే తీసుకోలేదో మీకు వేరొక సోర్స్ ఏమైనా ఉందేమో అనుకుని అనుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టైంకి వచ్చి పెన్షన్ తీసుకోండి, చక్కగా ఉండండి, ఏ టెన్షన్ లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, ఒక చిన్న అప్డేట్. ఈ అప్డేట్తో మన వీడియో క్లోజ్ చేసేద్దాం. ఎవరైతే కొత్త పెన్షన్లు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఆప్షన్, ఈ కొత్త పెన్షన్లు పెట్టుకోవడానికి ఏదైనా ఆప్షన్ కల్పించారా లేదా? ప్రస్తుతానికైతే ఎటువంటి ఆప్షన్ కల్పించలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పెన్షన్కి ముఖ్యంగా కావాల్సింది రేషన్ కార్డ్. సో ఇదివరకు గవర్నమెంట్లో రైస్ కార్డ్ అంటాం, ఇప్పుడు రేషన్ కార్డ్ అంటున్నాం. ఈ రేషన్ కార్డ్ ప్రస్తుతం డిజైనింగ్ అనేది చేస్తున్నారట. సో ఎవరికైతే పాత రైస్ కార్డులు ఉన్నాయో వీళ్ళందరికీ రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్కి పెట్టుకోవడానికి అంటే అప్లై చేయడానికి, కొత్త పెన్షన్స్ అప్లై చేయడానికి గవర్నమెంట్ వారు అవకాశం కల్పిస్తారు. అలాగే రేషన్ కార్డ్స్ ఏవైనా స్ప్లిట్టింగ్ కానీ, ఫ్యామిలీని డివైడ్ చేయడం కానీ, అలాగే కొత్త మెంబర్ని యాడ్ చేయడం కానీ, లేదా ఉన్న మెంబర్ని డిలీట్ చేయడం కానీ, లేదు రేషన్ కార్డులో రేషన్ కార్డుని సరెండర్ చేయడం కానీ, మైగ్రేట్ చేయడం, సో ఇలాంటి ఆప్షన్స్ అన్నీ కూడా వన్స్ రేషన్ కార్డ్స్ డిజైనింగ్ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ ఇస్తారు friends. So once ration card అనేది వచ్చిన తర్వాతే మీకు పెన్షన్ పెట్టుకోవడానికి అర్హత అనేది లభిస్తుంది. సో కాబట్టి ప్రస్తుతానికైతే సచివాలయాల్లో కానీ వేరే ఎక్కడా కూడా కొత్త పెన్షన్లకి అప్లై చేయడానికి ఎటువంటి ఫెసిలిటీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవన్నీ కూడా వన్స్ మాకు తెలిసినంత వరకు రేషన్ కార్డ్ వచ్చిన తర్వాతే ఈ కొత్త పెన్షన్స్ అనేది అప్లై చే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోలో కనుక పెన్షన్స్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ఇంకా రాబో వీడియోలో కూడా ఇంకా క్లియర్గా మీకు ఆన్లైన్లో కూడా చూపిస్తా. ఓకేనా? సో ఇప్పుడున్న వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా వాటి క్లారిఫికేషన్స్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయనట్టయితే, అంటే వీడియో అయితే చూస్తున్నారు, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ సపోర్ట్ కనుక మీ నుంచి ఇచ్చినట్టయితే మరిన్ని మంచి వీడియోస్, మరిన్ని అప్డేటెడ్ గవర్నమెంట్ ఫ్యాక్ట్ వీడియోస్ అన్ని మీకు ఇస్తాను friends. Thank you thank you for watching this video. Have a nice day friends.